నమస్తే అండి, నా పేరు కళ్ళే శ్రీనివాసులు. మా company Vikas Biosciences private limited. నేను మేనేజింగ్ డైరెక్టర్ని. నేను ఒక అగ్రికల్చర్ సైంటిస్ట్ని. నా agriculture B S C nineteen ninety four and M B A. More than twenty five years నాకు అగ్రికల్చర్ ఫీల్డ్లో వివిధ రకాల పంటల మీద అనుభవం ఉంది. మా కంపెనీ ఈరోజు మేము ఎర్రచందనం మొక్కలు నాటడం జరుగుతుంది. ఇక్కడ ఫామ్ ల్యాండ్ బిజినెస్ డివిజన్ కొత్తగా స్టార్ట్ చేశాము. మా కంపెనీలో మీ ఇంట్రడక్షన్ చేసుకో.
అందరికీ నమస్కారం. నా పేరు బషీర్ అహ్మద్. ఆ, నేను agri business management M B A in agriculture చేశాను. ప్రజెంట్ నేను వికాస్ బయోసైన్సెస్ కంపెనీలో కర్నూలు డిస్ట్రిక్ట్కి టెరిటరీ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను.
ఓకే, ఇది ఈరోజు ఇక్కడ ప్లాంటేషన్ చేయడం జరుగుతుంది. ఈ మొక్కలు క్లోనల్ మెథడ్లో తయారైనటువంటి మొక్కలు ఇవి. వేరు ద్వారా ప్రాపగేట్ చేస్తాము. ఈరోజు ప్లాంటేషన్ చేస్తున్నాము. ఇది పన్నెండు సంవత్సరాలకి హార్వెస్టింగ్ జరుగుతుంది. పన్నెండు సంవత్సరాలకు సి గ్రేడ్ ఉంటుంది. సి గ్రేడ్ వస్తుంది పన్నెండు సంవత్సరాలకి. సి గ్రేడ్ వచ్చిన ఒక్కో చెట్టు నుంచి మనకి దాదాపుగా రెండు వందల కిలోల పైన దిగుబడి వస్తుంది. ఒక కిలో మార్కెట్ వాల్యూ ప్రకారము మూడు మూడు వేల రూపాయలు వేసుకున్న ఆరు లక్షల రూపాయలు ఒక్కో చెట్టు నుంచి వస్తుంది. ఈరోజు ఏం చేస్తూ ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మేము పది సెంట్లు ఒక్కో ప్లాట్ చేస్తున్నాము. పొడవు ఇరవై డెబ్బై రెండున్నర అడుగు, వెడల్పు అరవై అడుగులు. ఈ ఒక్క ప్లాట్ని తొమ్మిది లక్షల రూపాయలకు అమ్ముతున్నాము. ఇక్కడ చూసినట్లయితే ఇది ప్లాట్. ఇక్కడ అది పొడవు ఇక్కడి నుంచి అక్కడికి డెబ్బై రెండున్నర అడుగు ఉంటుంది. మళ్ళీ అక్కడ అక్కడ నిలబడి సాయి ఇది అరవై అడుగుల పొడవు ఉంటుంది. సో ఇదంతా పది సెంట్లు సైట్, పది సెంట్లు ప్లాట్ ఉంటుంది. ఈ పది సెంట్లలో పది సెంట్లలో నలభై ఎనిమిది మొక్కలు వస్తాయి. తొమ్మిది అడుగుల డిస్టెన్స్తో ఎటు చూసినా తొమ్మిది అడుగుల డిస్టెన్స్తో ప్లాంటేషన్ చేస్తున్నాం. ఇప్పుడు ఆ అబ్బాయి నిలబడ్డ దగ్గర అది ఇక్కడి నుంచి ఈ రాయి దగ్గర నుంచి అక్కడికి, ఇక్కడి నుంచి ఆ అబ్బాయి నిలబడ్డ రాయి అక్కడి వరకు ఇది డెబ్బై రెండు అడుగులు, ఇట్లా అరవై అడుగులు పొడవు వెడల్పు. పది సెంట్ల ప్లాట్ ఇది. నలభై ఎనిమిది మొక్కలు వస్తాయి. తొమ్మిది లక్షల రూపాయలతో అమ్ముతున్నాం దీన్ని. ఈరోజు తొమ్మిది లక్షల రూపాయలు పెట్టుకుంటే దాని ఆదాయం అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Vikas Biosciences Private Limited అండి. రెడ్ శాండిల్ గురించి ఇందాక చెప్పా, చూపించాం కదా, రెడ్ శాండిల్ ప్లాంటేషన్ చేస్తున్నాం కదా, రెడ్ శాండిల్ క్రాప్ ఎకనామిక్స్ అంటే దీని ఆదాయాలు ఎట్లా ఉంటాయి అనేది. ఇది ప్లాట్ సైజు పది సెంట్లు, గుంటల్లో అయితే నాలుగు గుంటలు, స్క్వేర్ యార్డ్స్లో కన్వర్ట్ చేస్తే four eighty four square yards, అదే స్క్వేర్ ఫీట్లో కన్వర్ట్ చేస్తే four thousand three fifty six square feet అవుతుంది. ఇది ప్లాట్ సైజు. ఈ ప్లాట్లో forty eight forty eight plants వస్తాయి. Number of plants forty eight ఉంటాయి with nine by nine feet distance. దీన్ని ఈ సైజ్ ప్లాట్ని నైన్ ల్యాక్స్కి అమ్ముతున్నాం. నైన్ ల్యాక్స్కి పది సెంట్లు మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అవుతుంది, పాస్బుక్లు వస్తాయి మీకు. అందులో నలభై ఎనిమిది మొక్కలు ఉంటాయి. మనకి ఇవి పన్నెండో సంవత్సరానికి సి గ్రేడ్ వస్తుంది. సి గ్రేడ్ వచ్చిన ఒక కేజీ వచ్చేసి ప్రజెంట్ ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారము three thousand rupees per K G ఉంటుంది. సో ఒక చెట్టు నుంచి టూ హండ్రెడ్ కిలోస్ అంటే సిక్స్ ల్యాక్స్ దాకా ఆదాయం ఉంటుంది అనమాట ఒక చెట్టు నుంచి పన్నెండు సంవత్సరాలకి. అయితే మేము దీంట్లో ఈ ఖర్చులన్నీ మేమే పెడుతున్నాము. మొక్కలు కొనడము, డ్రిప్ ఇరిగేషన్, లేబర్ ఛార్జెస్, పన్నెండు సంవత్సరాల వరకు దీని maintenance, security, fertilisers, pest diseases, రోగాలు పురుగులు ఏమన్నా ఉన్నా వాటిని కంట్రోల్ చేయడము, దీనికి ఎరువులు బాగా బలంగా పెరగడానికి మేము ఈ సైట్లోనే బయో ఫెర్టిలైజర్ ల్యాబొరేటరీ కూడా పెడతాము. న్యాచురల్ పద్ధతిలో కల్చర్స్ అన్ని డెవలప్ చేసి మాకు దీంట్లో హార్ట్ వుడ్, తెలుగులో చావ్ అంటాము, దాన్ని ఇంగ్లీష్లో హార్ట్ వుడ్ అంటాము. ఎర్రది రెడ్ ఫార్మేషన్ కావడానికి ఇది ఈ క్వాలిటీ వస్తే మంచి రేట్ వస్తుంది. సో ఈ హార్ట్ వుడ్ ఫామ్ కావడానికి ఏమేమి, మేమంతా అగ్రికల్చర్ సైంటిస్టులమి. నేను అగ్రికల్చర్ బీఎస్సీ నైంటీ ఫోర్లో, ఈయన agriculture B S C and A B M agriculture business management. So ఇంకా మా దాంట్లో మా కంపెనీలో అగ్రికల్చర్ పిహెచ్డి క్యాండిడేట్స్ కూడా ఉన్నారు. సో అందరం టెక్నికల్గా పర్ఫెక్ట్గా చేసి డెవలప్ చేస్తాము ఈ ఈ క్వాలిటీ రావడానికి. సో ఇప్పుడు ఒక చెట్టు నుంచి ఖర్చులన్నీ మేమే పెడతాం కాబట్టి మేము సిక్స్టీ పర్సెంట్ మీకు కస్టమర్కి ఇస్తాము, ఫార్టీ పర్సెంట్ మేము తీసుకుంటాం. కస్టమర్ షేర్ సిక్స్టీ పర్సెంట్ ఒక చెట్టు నుంచి ఆరు లక్షలు ఒక చెట్టు నుంచి వస్తుంది కదా, సిక్స్టీ పర్సెంట్ మీకు ఇవ్వడం అంటే three lakh sixty thousand rupees ఒక చెట్టు నుంచి మీకు ఇవ్వడం జరుగుతుంది. నలభై ఎనిమిది చెట్లు పది సెంట్లలో పది సెంట్లలో నలభై ఎనిమిది చెట్లు వస్తాయి. నలభై ఎనిమిది చెట్లు ఇంటూ మూడు లక్షల అరవై వేలు అంటే ఒక కోటి డెబ్బై రెండు లక్షల ఎనభై వేల రూపాయల ఆదాయం ఉంటుంది. ఇది మేము మీకు అగ్రిమెంట్ కూడా ఇస్తాము, ఆదాయపు అంచనా అని చెప్పి. ఓకే, ఇది ఈ మొక్కలు ఈ సైజ్ మా మొక్కలు ఈరోజు నాటడం జరుగుతుంది. ఇక్కడ ఇట్లా పెరగ పెరుగుతాయి, పెరిగి పెద్దగా పన్నెండు సంవత్సరాలకి హార్వెస్ట్ చేస్తాం. ఇట్లా హార్వెస్ట్ చేసిన తర్వాత ఇదంతా డ్రెస్సింగ్ చేసిన తర్వాత ఇది ఫినిష్డ్ ప్రోడక్ట్ అనమాట. లైసెన్సులు అన్నీ మా కంపెనీకి ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ లైసెన్స్ ఉంది. తర్వాత ఎర్రచందనం ప్లాంటేషన్ లైసెన్సులు అన్నీ మొత్తం ప్రాపర్గా తీసుకొని గవర్నమెంట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మీరు ఈ ఇన్వెస్ట్మెంట్ తొమ్మిది లక్షల ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు ఒక ప్లాట్ మీ పర్మనెంట్ మీ సొంతం అవుతుంది, మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అవుతుంది. తర్వాత మీకు పాస్బుక్లు కూడా వచ్చేస్తాయి, ఎప్పటికీ మీ సొంతం ఇది. ఈ ఆదాయం అనేది కోటి డెబ్బై రెండు లక్షల ఎనభై వేల ఆదాయం అనేది మీకు ఎక్స్ట్రా ఇన్కమ్ బోనస్ అనమాట. పన్నెండు సంవత్సరాలకి ఒకసారి కట్ చేసిన తర్వాత మళ్ళీ వస్తూనే ఉంటాయి పిలకలు. తర్వాత నెక్స్ట్ పది సంవత్సరాలకు ఒకసారి కట్ చేసుకుంటూనే ఉండొచ్చు. ఈరోజు మొక్క నాటుతుంటే ఇది ఈ దీనికి లైఫ్ అనేది అంతం లేదు, తరతరాలుగా వస్తూనే ఉంటాయి అన్నమాట. పన్నెండు సంవత్సరాల తర్వాత స్టెమ్ ఇక్కడ కట్ చేసేస్తాం. కట్ చేస్తే ఇక్కడ నుంచి పిలకలు వస్తాయి, ఇక్కడ నుంచి మళ్ళీ పిలకలు వస్తాయి. ఆ పిలకల్లో మంచి పిలక చూసి పెంచుకుంటే మళ్ళీ ప త్వరగా పది సంవత్సరాలకే, ఇప్పుడు ఇప్పుడు పన్నెండు సంవత్సరాలకి ఏ క్వాలిటీ అయితే వస్తుందో పది సంవత్సరాలకే నెక్స్ట్ టైం సెకండ్ కటింగ్ ఆ మెచ్యూరిటీ వస్తుంది. తర్వాత మళ్ళీ ఒక పది సంవత్సరాలు ప్రతి ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి సి గ్రేడ్ అయితే వస్తూనే ఉంటుంది అనమాట. సో తరతరాలుగా ఆదాయం పొందొచ్చు. ఇంత బెనిఫిట్ ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ప్రపంచంలో ఎక్కడా లేదు. ఇది ఒక సదవకాశము. ఈ సదవకాశాన్ని మీరందరూ ఇన్ వినియోగించుకోండి. మాది ఆఫీస్ రాయచోట్లో డిగ్రీ కాలేజ్ ఎదురుగా ఉంటుంది. ఇది వచ్చేసి రాయచోటి నుంచి ఇక్కడికి ఇరవై కిలోమీటర్ల దూరం. ఓకే, నా పేరు కళ్ళే శ్రీనివాసులు. నా mobile number seven eight nine three double zero triple nine five. నేను మేనేజింగ్ డైరెక్టర్ను. డైరెక్ట్గా నాకు కాంటాక్ట్ చేయొచ్చు మీరు. అట్లాగే షబ్బీర్ అహ్మద్,
చెప్పు.
మీ పేరు అది మళ్ళీ
బషీర్ అహ్మద్. ఆ, నేను వికాస్ బయోసైన్సెస్ అనే కంపెనీలో టెరిటరీ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను.
మీ మొబైల్ నెంబర్ చెప్పు. Mobile number.
Nine four nine three four three zero six one.